Hello everyone, welcome to our channel English Guru. Telugu భాషతో సులభంగా english భాషని నేర్చుకుందాం. ఈరోజు క్లాస్లో మనం డైలీ యూజ్డ్ సెంటెన్సెస్, రోజు ఉపయోగించే వాక్యాలు అనే టాపిక్లో 27వ క్లాస్ నేర్చుకుందాం. సో ఇక్కడున్న పదాలు, ఇక్కడున్న వాటిని అన్నిటినీ మనం వాటికి అర్థాలు, వాటిని ఇంగ్లీష్లో వాక్యాల్లో ఎలా ఉపయోగించాలి అనేది ఈ క్లాస్లో మనం నేర్చుకుందాం. సో నా క్లాసెస్ మీకు నచ్చినట్లయితే దయచేసి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో నేను క్లాసెస్ పెడుతూ ఉంటాను కదా, ఆల్మోస్ట్ వీక్లీ 4 to 5 classes పెడుతుంటాను కదా, సో వాటి నోటిఫికేషన్స్ మీకు వెంటనే వస్తాయి. సో మిస్ అవ్వకుండా మీరు క్లాసెస్ అన్నీ విని నేర్చుకోవచ్చు. సో ఇంకెవరికైనా ఈ క్లాసెస్ ఉపయోగపడతాయనిపిస్తే షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా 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 అవసరం. మీ సపోర్ట్ ఇప్పటికే నాకు చాలా హ్యాపీగా ఉంది మీ అందరి సపోర్ట్తో. సో ఇంకా హ్యాపీనెస్ రెట్టింపు చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని నేను కోరుకుంటున్నాను. So let's begin the class. Prevent from. Prevent from అంటే నివారించడం, అడ్డుకోవడం, ఆటంకం కలగకుండా చూడడం. చూద్దాం దీన్ని వాక్యాల్లో ఎలా ఉపయోగిస్తాం. వర్షం మమ్మల్ని ఆట ఆడకుండా అడ్డుకుంది. వర్షం మమ్మల్ని ఆట ఆడకుండా అడ్డుకుంది. సో అంటే అంతరాయం కలిగినట్టే కదా. సో దీన్ని ఎలా చెప్పాలి? The rain prevented us from playing the game. The rain prevented us from playing the game. Playing the game అంటే ఆట ఆడడం నుంచి, ప్రివెంటెడ్ అస్ అంటే మమ్మల్ని ఆపింది, అడ్డుకుంది, ఆటంకం కలిగించింది, నిరోధించింది. సో ఇలాంటి రకరకాల పదాలన్నిటికీ కూడా ప్రివెంట్ ఫ్రమ్ అంటే సరిపోతుంది. Next, recover from. Recover from అంటే ఏంటండి? స్వాధీనం చేసుకోవడం. రికవర్ ఫ్రమ్ అంటే దేన్నైనా స్వాధీనం చేసుకోవడం అనే సందర్భంలో వాక్యం చూద్దాం. పోలీసులు టెర్రరిస్టుల నుండి ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. ఇది ఎలా చెప్పాలి? The police recovered weapons from the terrorist. The police recovered weapons from the terrorist. Weapons అంటే మీకు తెలుసు కదా, ఆయుధాలు. వెపన్స్ అంటే ఆయుధాలు. టెర్రరిస్టులు అంటే హింసాత్మక సంఘటనలు చేస్తూ ఉంటారు కదా, టెర్రరిస్టులు, మావోయిస్టులు, నక్సలైట్లు అంటుంటాం కదా. సో అదనమాట. లిటరల్గా చెప్పాలంటే టెర్రర్ అంటే విపరీతమైన భయం. టెర్రర్ అంటే మనకి వెన్నులో వణుకు పుట్టించేంత భయం అంటాం కదా, అది టెర్రర్. సో దాన్ని కలిగించేవాడిని టెర్రరిస్ట్ అంటాం. అంటే టెర్రర్ని కలిగించేవాడు టెర్రరిస్ట్. సో అలా అనమాట. The police record, ఇక్కడ పోలీసెస్ అని రాదు. పోలీస్ అంటేనే ప్లూరల్, అంటే బహువచనం. పోలీస్ అంటేనే ప్లూరల్. పోలీసులు అందరినీ కలిపినా కూడా ఒక్కడైనా పోలీసే, ఒక 100 మంది ఉన్నా కూడా వాళ్ళు POLICE police అని అంటాం. నెక్స్ట్, Refer to. Refer to అంటే దృష్టికి తీసుకువెళ్ళడం, ఏదైనా విషయాన్ని ఎవరి దృష్టికైనా తీసుకెళ్ళడం అనే సందర్భంలో ఉపయోగించాలి. దయచేసి ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి. సో మన జిల్లా కలెక్టర్కి చాలా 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 పనులు ఉంటాయి కదండి, చాలా బాధ్యతలు ఉంటాయి కదా. సో అలాంటప్పుడు కలెక్టర్ గారి దృష్టికి మా విషయం కొంచెం తీసుకెళ్ళండి అని మనం అభ్యర్థన చేస్తుంటాం కదా, అలాంటి సందర్భం. Please refer this matter to the collector. Please refer this matter to the collector. Please అంటే దయచేసి, రెఫర్ this matter అంటే ఈ విన్నపాన్ని లేదా ఈ విషయాన్ని, to the collector. Please refer this matter to the collector. మీరు ఇక్కడ మెయిన్ వచ్చేసి మనకి కలెక్టర్ కాదు, ప్లీజ్ కాదు, మనకి మెయిన్ ఏంటి రెఫర్ టు అనేది ఎలా ఉపయోగించాలి అని. కాబట్టి మీరు ఇక్కడ please refer this matter to the principal అని ప్రిన్సిపల్ అని పెట్టేశారంటే మీకు ఆ సందర్భానికి ఇంకో వాక్యం తయారైపోతుంది. లేదా please refer this matter to your parents అంటే స్కూల్లో టీచర్లు చెప్పారనుకోండి, please refer this matter to your parents అంటే ఈ విషయాన్ని మీ ఇంట్లో మీ అమ్మ నాన్నలకి చెప్పు అని చెప్పేసి పిల్లలకి చెప్తారు. లేదు మీరు స్కూల్ టీచర్కి ఏమన్నా చెప్పమనాలి పిల్లల్ని, please refer this matter to your class teacher అంటే మీ క్లాస్ టీచర్కి ఈ విషయాన్ని కొంచెం చెప్పు. సో మనం ఇక్కడ ఇదే ఒక్క వాక్యం ద్వారా మనం రకరకాల వాక్యాల్ని ప్రాక్టీస్ చేయాలి. అలా ప్రాక్టీస్ చేస్తేనే భాష డెవలప్ అవుతుంది. అలా కాకుండా ఏదో ఈ వాక్యం చూసాము, సార్ చెప్పారు, వినేసాము, మనకి ఈ వాక్యం వచ్చింది అనుకుంటే భాష రావడం చాలా కష్టం. ఈ వాక్యంలో రకరకాల పదాలు మార్చుకుంటూ, అంటే ఈ వాక్యం యొక్క ఆత్మ సోల్ అలాగే ఉంచేసి మిగతా పదాల్ని కర్త కర్మ క్రియ అంటాం కదా, సో కర్తల్ని మనం క్రియల్ని మార్చుకుంటా కూడా వాక్యాల్ని మార్చుకుంటా ఉండాలి. అప్పుడు ఏదైనా మీకు ఏదైనా డౌట్ వచ్చి సార్ మీరు ఇలా మార్చమని చెప్పారు కదా, ఇలా మార్చాను, ఇది కరెక్టేనా అని మీరు ఏదైనా కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తే దానికి నేను రిప్లై ఇస్తాను. లేదా నెక్స్ట్ క్లాస్లో మీ డౌట్ని క్లారిఫై చేయడానికి ఇంకొన్ని ఉదాహరణలు కూడా చెప్పి నేను చెప్తాను. సో మీరు ఏదైనా నేర్చుకుంటే నాకు కూడా సాటిస్ఫాక్షన్. ఏదో యూట్యూబ్లో వీడియోలు పెట్టేశాము చేసేసాము అని కాకుండా నా వల్ల ఒక నలుగురు ఓ 10 మంది అయినా సరే english నేర్చుకొని కొంచెం నాకు కూడా అదొక బూస్ట్ లాగా ఉంటుంది అనమాట. నాకు హ్యాపీనెస్గా ఉంటుంది, ఓకే నేను చెప్పిన క్లాసెస్ వేస్ట్ కాలేదు, నా ఎఫర్ట్ అంతా కూడా కనీసం కొంతమంది అయినా నా క్లాసెస్ ద్వారా ఏదో కొంత నేర్చుకుంటున్నారు అని నాకు సాటిస్ఫాక్షన్ కోసమే చేస్తున్నానండి. సో మీరు ఈ విధంగా ప్రయత్నించండి. భాషను బాగా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒక పార్ట్నర్ని పెట్టుకోండి. ఆ పార్ట్నర్తో పాటు ఇది వరకు నేను చాలా క్లాసెస్లో చెప్పే ఉంటాను, ఒక పార్ట్నర్ని పెట్టుకోండి, మీలాగా ఇంట్రెస్ట్ ఉండే పార్ట్నర్ని, వాళ్ళతో డిస్కస్ చేసుకుంటూ ఉండండి. సో డిస్కస్ చేసుకున్నా కూడా మీకు డౌట్లు వస్తే నాకు కామెంట్ సెక్షన్లో కానీ పోస్ట్ చేశారంటే నేను డెఫినెట్గా ఒక కొంతమంది డౌట్స్ అన్నీ కలుపుకొని ఒక క్లాస్ లాగా పెట్టడము, లేదా ఏదైనా లైవ్ సెషన్ పెట్టాలి, ఇప్పుడు దాకా పెట్టలేదు. సో డౌట్స్ ఏమన్నా ఎక్కువ ఉంటే ఒక లైవ్ సెషన్ పెట్టి డౌట్స్ క్లియర్ చేయడానికైతే ఉంటుంది. So next Rely on. Rely on అంటే ఏంటి? ఆధారపడడం. బాగా గుర్తుపెట్టుకోండి. రిలై, RELY, rely అంటే ఆధారం. రిలై ఆన్ అంటే ఆధారపడడం. అతను నిజాయితీపరుడు కాబట్టి మీరు అతనిపై ఆధారపడవచ్చు. నిజాయితీపరుడు కదా, కాబట్టి అతను నమ్ముకొని మీరు ఆ పని చేసేయచ్చు అంటాం కదా ఆ సందర్భంలో. You can rely on him as he is honest. You can rely on him as he is honest. Honest అంటే నిజాయితీ. ఇక్కడ ఈ సందర్భంలో he is honest అంటే అతను ఒక నిజాయితీపరుడు, నిజాయితీ కలిగిన వ్యక్తి అని అర్థం. Next, repent of. Repent of అంటే ఏంటి? పశ్చాత్తాపపడడం. రిపెంట్ ఆఫ్ అంటే పశ్చాత్తాపపడడం. అది ఎలాగా? అతను ఇప్పుడు తన గత జీవితం గురించి పశ్చాత్తాపపడుతున్నాడు. అంతే కదా. గతం గతః, జరిగిపోయిన దాని గురించి పశ్చాత్తాపం పడాల్సిన అవసరం లేదు, దాని గురించి అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. సో మన జీవితంలో ముందుకెళ్ళాలంటే జరిగిపోయిన వాటిని, ముఖ్యంగా మనల్ని బాధ పెట్టిన విషయాలు ఏవైనా సరే వాటిని వీలైనంత త్వరగా వాటి గురించి మర్చిపోవడం చాలా మంచిది. మనిషి ఆశాజీవి, అంటే ఆశపడుతూ ముందుకెళ్ళాలి, బాధపడుతూ ఉంటే ముందుకెళ్ళరు, అక్కడే ఆగిపోతారు. సో ఈ సందర్భంలో ఈ వాక్యాన్ని he now repents of his past life. He now, గమనించారా? నౌ అంటే ఇప్పుడు, రిపెంట్స్ ఆఫ్ అంటే అప్పటి గురించి తలుచుకుంటూ ఇప్పుడు బాధపడుతున్నాడు. పాస్ట్ లైఫ్ అంటే గత జీవితాన్ని తలుచుకుంటూ, గడిచిపోయిన జీవితాన్ని తలుచుకుంటూ ఇప్పుడు బాధపడుతున్నాడు అని అర్థం. నెక్స్ట్, రాబ్ ఆఫ్. రాబ్ అని వినే ఉంటారు. రాబరీ అంటే దొంగతనం, దోచుకోవడం. అంటే ఒక నలుగురు ఐదు మంది కలిసి దొంగతనం చేశారంటే దాన్ని రాబరీ అంటాం. మినిమం 4-5 మంది ఉండి దొంగతనం జరిగితే అప్పుడు రాబరీ అంటాం. ఆమె వద్ద ఉన్న నగలను దొంగలు దోచుకెళ్లారు. ఎలా చెప్పాలి? The thieves robbed her of her jewellery. The thieves robbed her of her jewellery. Thieves అంటే దొంగలు, రాబర్డ్ అంటే దోచుకోవడం, జ్యువెలరీ ఇది మీకు తెలిసే ఉంటుంది, జ్యువెలరీ స్టోర్స్ అంటే నగలు. నెక్స్ట్, సేవ్ ఫ్రమ్ అంటే కాపాడడం. సేవ్ అంటే ఎలాగూ కాపాడడం లేదా రక్షించడం. ఆ వ్యక్తి పాపని మంటల నుండి రక్షించాడు. సో ఏదైనా అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఒక వ్యక్తి అట ఒక పాపని మంటల నుండి రక్షించాడు. ఇది ఎలా చెప్పాలి? That man saved the girl from fire. That man saved the girl from fire. From fire అంటే మంటల నుండి, సేవ్డ్ అంటే కాపాడడం. నెక్స్ట్, Search for. Search for అంటే వెతకడం. సెర్చ్ ఫర్ అంటే వెతకడం. సెర్చ్ అంటే వెతకడం, దాని పక్కన ఫర్ అనే పదం మనకి వాక్యంలో రావాలి అని మీకు తెలియాలి కాబట్టి ఈ వాక్యం. నేను నా చేతి వాచ్ కోసం వెతుకుతున్నాను. సో హ్యాండ్ వాచ్ అంటే రిస్ట్ వాచ్ ఉంటుంది కదా. I'm searching for my wrist watch. So ఉదయం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ హడావిడిగా పిల్లలు కానీ మనం కానీ ఏదో ఒకటి వెతుకుతూనే ఉంటాం కదా. సో అలాంటి సందర్భంలో ఇది ఉపయోగించు. సో ఈ వాక్యాన్ని మీరు అక్కడ వాచ్ బదులు ఇంకేదైనా పర్స్ లేదా ఇంకేదైనా వస్తువు, లంచ్ బాక్స్, సో అలాగా మీరు పదాలు మార్చుకుంటూ కొత్త కొత్త వాక్యాలు మీరు సృష్టించుకుంటూ ఉండండి. అప్పుడు ఆబ్వియస్గా మీకు మాట్లాడడానికి ఈజీగా ఉంటుంది. Next, send for. Send for అంటే కబురు పంపడం అండి. సెండ్ ఫర్ అంటే కబురు పంపడం. సో ఇది ఎలా? అతను స్పృహ తప్పాడు, డాక్టర్ కోసం కబురు పంపాము. సో ఎవరైనా వచ్చి అడుగుతున్నారు, ఒక సంఘటన జరిగింది, సంఘటన జరిగాక ఎవరైనా వచ్చి ప్రశ్నించినప్పుడు ఏం చెప్తున్నారు? అతను స్పృహ తప్పాడు, డాక్టర్ కోసం కబురు పంపాము. He is unconscious and we sent for a doctor. Unconscious అంటే స్పృహ తప్పడం. అన్కాన్షియస్ అంటే స్పృహ తప్పడం. And we sent for a doctor. మేము సెంట్ ఫర్ ఏ అంటే డాక్టర్ గారికి కబురు పంపాము, డాక్టర్ గారికి కబురు పంపించాము. Next, stick to. Stick to అంటే నిలబడు, కట్టుబడి ఉండు అని అర్థం. ఉదాహరణకు చూద్దాము. నేను నిబంధనలకు కట్టుబడి ఉండడం మంచిది. అంటే ఏవైనా కొన్ని నిబంధనలు అంటే ఒక ఆఫీస్లో కానీ లేదా ఇంకెక్కడైనా ఒక ప్రదేశం, ఇప్పుడు దేవాలయంలో కొన్ని నిబంధనలు ఉంటాయి, వాటికి కట్టుబడి ఉండాలి. సో అక్కడికి ఎలా పడితే అలా వెళ్ళకూడదు, ఎలా పడితే అక్కడ ప్రవర్తించకూడదు. ఒక చర్చ్ కానీ ఒక మసీదు కానీ వేటి నిబంధనలు వాటికి ఉంటాయి. సో వాటిని మనం కాపాడాలి. అదేవిధంగా ఒక స్కూల్ కానీ ఒక కాలేజ్, ఒక ఆడిటోరియం, సో ఎక్కడైనా సరే వాటికి ఆ ప్రదేశానికి సంబంధించి కొన్ని నిబంధనలు ఉంటాయి. సో అవి మనం పాటించాలి. ఉదాహరణకి ఒక గేమ్ ఆడుతున్నాం, క్రికెటే ఆడుతున్నాం, దాని నిబంధనలు దానికి ఉంటాయి కదా, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, వాటిని మనం పాటించాలి. సో అలాంటి రకరకాల సందర్భాల్ని మీరు కూడా మీ మైండ్లో ఆలోచించుకోండి. ఆలోచించుకొని వాటికి ఓకే ఈ స్టిక్ టు అనే పదం మనం వాడచ్చు, దీన్ని ఎలా ఉపయోగిద్దాం. నేను ఒక ఉదాహరణ నేనైతే ఇస్తున్నాను కదా, సో ఆ ఉదాహరణ ఉపయోగించి మీరు కొత్త కొత్త సెంటెన్సెస్ ఫ్రేమ్ చేయడానికి చూడండి. I better stick to the rules. ఇక్కడ I better stick to the rules. Rules అంటే నియమ నిబంధనలు, అన్ని రూల్సే. బెటర్ అంటే మనం పోలుస్తున్నాం కదా, ఆ రూల్స్ పాటిస్తే మంచిది. I better stick to the rules అని అర్థం. Next, Suspect of. Suspect అంటే అనుమానించడం, అది చాలామంది తెలిసే ఉంటుంది. కానీ వాక్యంలో దాని తర్వాత రావాల్సిన పదం ఆఫ్ వస్తే వాక్యం ఎలా ఉంటుందో చూద్దాం. పోలీసులు నగలు దొంగతనం విషయంలో అతనిని అనుమానిస్తున్నారు. సో ఇందాకటి వాక్యంలో మనం చూసాం కదా, ఒక ఆవిడ నగలు దోచుకెళ్ళిపోయారని. సో దానికి కొనసాగింపు అనుకుందాం. పోలీసులు నగలు దొంగతనం విషయంలో అతనిని అనుమానిస్తున్నారు. The police suspects him of stealing the jewellery. The police suspects him of stealing the jewellery. Suspect అంటే అనుమానించడం. ఇక్కడ ఆఫ్ వచ్చింది. సస్పెక్ట్స్ హిమ్ అని చెప్పేసిన తర్వాత ఆఫ్ అని ఇక్కడ వచ్చింది. స్టీలింగ్ అంటే దొంగతనం. సార్ ఇందాక రాబ్ అన్నారు, మరి ఇప్పుడు స్టీల్ అంటున్నారంటే దొంగతనానికి రకరకాలు ఉంటాయి అన్నమాట. ఒకరు చేస్తే స్టీలింగ్ కానీ థెఫ్ట్ అని కానీ అనొచ్చు. రాబరీ అంటే మటుకు కొంతమంది వ్యక్తులు అయితే ఉండాలి, మినిమం ముగ్గురు నలుగురు ఉండాలి లా ప్రకారం అయితే. స్టీలింగ్ అంటే ఇక్కడ దొంగతనం అని అర్థం. నెక్స్ట్ టాక్ టు. టాక్ అంటే మాట్లాడడం, దాని పక్కన టు అనే పదం వాడాలి అని చెప్పడం కోసం ఈ వాక్యం. వరద బాధితులకు విరాళం ఇచ్చే విషయంలో దయచేసి ప్రిన్సిపల్తో మాట్లాడండి. సో ఇప్పుడు ఎవరైనా ఎన్జిఓస్ కానీ సేవా సంఘాలు ఉంటాయి కదా, వీళ్ళందరూ ఏదైనా విధి వైపరీత్యాలు అంటే వరదలు కానీ నెక్స్ట్ సునామీ ఇలా కొన్ని వస్తుంటాయి కదా ప్రకృతి వైపరీత్యాలు. సో అలాంటివి జరిగినప్పుడు స్కూళ్ళల్లోనూ కాలేజీల్లోనూ ఆఫీస్లోనూ విరాళాలు సేకరించి ఇస్తుంటారు. సో ఆ సందర్భం ఇది. నేను మీకు ఇంత సందర్భం ఎందుకు చెప్తున్నానంటే మీకు ఒక వాక్యం మీ మైండ్లో నాటుకుపోవాలి అంటే మీకు ఈ సందర్భాల గురించి క్లియర్గా చెప్తే ఆ వాక్యం మీ మైండ్లో బాగా నాటుకుపోతుంది అనేది ఒక ఇదన్నమాట. కాబట్టే నేను మీకు సందర్భాన్ని కూడా సృష్టించి నీట్గా దానికి తగ్గ వాక్యాలు చాలా టైం తీసుకొని నేను ఈ క్లాసెస్ అన్నీ కూడా వాక్యాలు నేను రాసుకునేటప్పుడు వాటికి మంచి మంచి సందర్భాలు కూడా విడిగా రాసుకొని అవన్నీ చూస్తూ మీ క్లాస్ చెప్పడం జరుగుతుంది. సో ఈ వాక్యం ఎలా చెప్పాలి? Please talk to principal regarding donation to the flood victims. Please talk to principal అంటే దయచేసి ప్రిన్సిపల్ గారితో మాట్లాడండి. రిగార్డింగ్ అంటే దాని గురించి, అంటే దేని గురించి? డొనేషన్ అంటే విరాళం లేదా విరాళాలు, టు the flood victims. ఇక్కడ చూసారా టాక్ ఎక్కడ వచ్చింది మనకి? ఇక్కడ టాక్ వచ్చింది, అవునా? ఇక్కడ టు వచ్చింది. సో టాక్ టు అనేది పక్క పక్కనే రాలే, సందర్భాన్ని బట్టి వాటిని ఉపయోగించే తీరు మారిపోతుంది. ఇక్కడ టాక్ టు, ఇక్కడ ఒక టాక్ టు వచ్చింది, ఇక్కడ టు ఇంకో టు కూడా వచ్చింది అనమాట. Please talk to principal regarding donation to the flood victims. ఇంకో పదం విక్టిమ్స్ అంటే బాధితులు, విక్టిమ్ అంటే బాధితుడు లేదా బాధితురాలు, విక్టిమ్స్ అంటే బాధితులు. నెక్స్ట్, ట్రెంబుల్ విత్, ఈ పదం బాగుంటుంది చూడండి. ట్రెంబుల్ అంటే పదంలోనే ఉంది కదా, వనకడం. మనం ట్రెంబుల్ అన్నప్పుడు మన నోరు కూడా పదాన్ని వణుకుతూ ఉచ్చరిస్తుంది. వణికిపోవడాన్ని ట్రెంబుల్ విత్ అంటాం. పాముని చూడగానే ఆమె భయంతో వణికిపోయింది. On seeing the snake she trembled with fear. On seeing the snake she trembled with fear. Trembled with చూసారా, ఇప్పుడు మాత్రం పక్క పక్కనే వచ్చాయి. సో సందర్భానుసారంగా ఇవి మారుతుంటాయి. ప్రతిసారి పక్కనే రావాలని లేదు, అలాగని ప్రతిసారి విడివిడిగా రావాలని లేదు. సో english చాలా పెద్ద సబ్జెక్ట్ కదండి, మనకు తెలుగు ఎలాగో english కూడా అలాగే చాలా పెద్ద భాష కదా. సో మనం మెల్లమెల్లగా నేర్చుకుందాం. ట్రెంబుల్డ్ విత్ ఫియర్, ఫియర్ అంటే భయం, అందరికీ తెలిసిందే. So on seeing the snake, ఇక్కడ గమనించారా, సీయింగ్ the snake అంటే చూడడం, ఆన్ సీయింగ్ స్నేక్ అంటే ఆమె ఆ పాముని చూడడం అని పర్ఫెక్ట్గా చెప్పడం అనమాట. ఆన్ సీయింగ్ the snake అంటే ఆ పాముని చూశాక, ఆ పాముని చూశాక she trembled with fear. She అంటే ఆమె, ట్రెంబుల్డ్ విత్ ఫియర్ అంటే భయంతో గజగజ వణికిపోయింది అని ఇక్కడ అర్థం. సో ఈ సందర్భాన్ని బట్టి మీకు ఈ వాక్యం చెప్తే మీ మైండ్లో ఉండిపోతుంది అనే ఉద్దేశంతో సందర్భాలు సృష్టించి వాటికి తగ్గ వాక్యాలు రాసుకొని మీకు చెప్పడం జరుగుతుంది. సో వెయిట్ ఫర్, వెయిట్ ఫర్ అంటే నిరీక్షించడం, వేచి ఉండడం. ఇక్కడ ఉదాహరణ చూద్దాం. నువ్వు నా కోసం 10 నిమిషాలు వేచి ఉండలేవా? నువ్వు నా కోసం 10 నిమిషాలు వేచి ఉండలేవా? Can't you wait for me for 10 minutes? కనీసం 10 నిమిషాలు అని చెప్పేసి చెప్తాం కదా. Can't you wait for me అంటే నా కోసం ఉండలేవా 10 minutes, 10 నిమిషాలు. Can't you wait for me, నా కోసం వేచి ఉండలేవా 10 నిమిషాలు అని చెప్తుంటాం కదా, అలాంటప్పుడు అనమాట. నెక్స్ట్ వార్న్ ఫర్. వార్న్ అంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, హెచ్చరిక. వార్నింగ్ అంటే హెచ్చరిక. చాలా దగ్గర రాస్తుంటారు కదా మీరు, పవర్ ఆఫీస్ అంటే ఎలక్ట్రిసిటీ ఆఫీసులు కానీ లేదా ఎలక్ట్రిసిటీ స్తంభాల దగ్గర కానీ చూస్తే హెచ్చరిక అని రాసుంటుంది. ఇక్కడ రైల్వే స్టేషన్లో కూడా హెచ్చరిక, హై వోల్టేజ్ ఉండే విద్యుత్ తీగలు ఉన్నాయి అని ఉంటాయి కదా, సో అదనమాట. అది వరదల గురించి ప్రజలను హెచ్చరించారు. ఇప్పుడు ఇటీవల మనకి తుఫాను కూడా వచ్చిందండి కదండి. ఆ తుఫాన్ అప్పుడు, వరదలప్పుడు మామూలుగా గవర్నమెంట్ మనల్ని టీవీల ద్వారా, రేడియోల ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఇప్పుడైతే మనకి హెచ్చరికలు జారీ చేస్తుంది. సో తీర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ఆ ప్రాంతాలను వెకేట్ చేసి వాళ్ళకి పునరావాస కేంద్రాలు ఉంటాయి కదా, సో అక్కడికి రమ్మని, లేదా మన నార్మల్ ప్రజానీకానికి అందరికీ బయట తిరగడం తగ్గించండి అని. సో ఇవన్నీ ఏంటంటే హెచ్చరికలు. సో హెచ్చరికల గురించి మాట్లాడేటప్పుడు ఇలా చెప్పాలి: the people are warned of the floods. <clears throat> The people are warned of the floods. Next, Yield to. Yield to అంటే లొంగిపోవడం. ఈల్డ్ టు అంటే లొంగిపోవడం. ఉదాహరణ చూద్దాము. బెదిరింపులకు లొంగిపోకు, ధైర్యంగా సాక్ష్యం చెప్పు. ఈల్డ్ టు అంటే వాళ్ళు ఏదైనా మనకి ప్రలోభం, ఆశ ఏదైనా చూపించారనుకోండి, దానికి మనం లొంగిపోతాం, లొంగిపోకపోవడం ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి సందర్భంలో ఉపయోగించే పదమే ఈల్డ్. ఇది ఎలా వాడాలి? Don't yield to threats, testify boldly. Don't అంటే నెగిటివ్ పదం, అంటే చెయ్యొద్దు, చూడొద్దు, రాయొద్దు, కుదరదు. సో ఇలాంటివన్నీ చెప్పడానికి don't. Don't yield to అంటే లొంగిపోవద్దు. దేనికి? థ్రెట్స్. థ్రెట్స్ అంటే ఏంటంటే బెదిరింపులు. THREAT, threat అంటే బెదిరింపు అనమాట. సో బెదిరింపులకి లొంగవద్దు. టెస్టిఫై. టెస్టిఫై అంటే సాక్ష్యం చెప్పడం. టెస్టిఫై అంటే ముఖ్యంగా కోర్టులో కానీ పోలీసుల దగ్గర కానీ ఎక్కడైనా సాక్ష్యం చెప్తారు కదా, దాన్ని మనం టెస్టిఫై అంటాం అనమాట. టెస్టిఫై అంటే సాక్ష్యం. బోల్డ్లీ. బోల్డ్లీ అంటే ధైర్యంగా. బోల్డ్లీ అంటే ధైర్యంగా అని అర్థం అనమాట. సో మీకు ఈ క్లాస్ బాగా అర్థమైందని అనుకుంటాను. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఏదైనా కొత్త కొత్త వాక్యాలు రాసున్నా కూడా ఈ క్లాస్లో చెప్పిన పదాలను ఉపయోగించి వాటిని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఆ వాక్యాలను కరెక్ట్గా వాడితే నాకు చాలా హ్యాపీనెస్ వస్తుంది. మీకు లైక్ పెడతాను కరెక్ట్గా రాస్తే. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే నెక్స్ట్ క్లాస్లో వాటికి సరి చేయడానికి ప్రయత్నిస్తాను నేను. సో మీరు క్లాసెస్ ఫాలో అయ్యి ఎంతో కొంత నేర్చుకుంటున్నారు అనే ధైర్యంతోనే, అనే ఆనందంతోనే నేను నెక్స్ట్ క్లాసెస్ కూడా చేయడానికి చూస్తాను. సో అది నాకు తెలియాలంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే నా దాకా తెలుస్తుందండి. సో ఇంకెవరికైనా ఈ క్లాసెస్ ఉపయోగపడతాయి అనిపిస్తే వాళ్ళకి మన క్లాసెస్ షేర్ చేయండి. సో నెక్స్ట్ క్లాస్లో మరిన్ని కొత్త కొత్త వాక్యాలతో మళ్ళీ కలుసుకుందాం. Till then bye bye. Yours English Guru. Jai Hind.